పెద్దలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
పచ్చిస్ తెచ్చామంటున్నా అంటే పద. చేద్దాంలే.
అలాగే సభకు అధ్యక్షత వహించిన హెచ్ఎం సార్కి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎప్పుడు? ఉండేది అయిపోతే.
ముఖ్యంగా మన పూర్వీకులు ఎంతో కష్టపడి మనకి స్వాతంత్రాన్ని అందించారు. వారి యొక్క గౌరవంతో మన స్వాతంత్రాన్ని సాధించాలి.
నెక్స్ట్ కనపడుతున్నా.
అప్పట్లో రౌలత్ యాక్ట్ అనే క్రూరమైన చట్టాన్ని బ్రిటిష్ వారు పెంపొందించారు. ఆ చట్టంలో ఏమిటంటే, ఏ ఒక్క భారతీయుడు కానీ బ్రిటిష్ వారి గురించి తప్పుగా మాట్లాడితే చంపేయడం కానీ క్రూరంగా శిక్షించడం కానీ చేసేవారు. ఇంతటి కష్టాన్ని ఎదిరించుకొని మనకి ఎంతో కష్టంతో, దాన్ని కష్టంతో కూడా పోల్చలేం, అంతటి కష్టంతో మనకి స్వాతంత్రాన్ని అందించారు. అప్పు భారతదేశం అప్పటితో పోలిస్తే ఇప్పుడు బాగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా కులమత భేదాలు లేకుండా బడుగు బలహీన వర్గాలు ఎంతో అభివృద్ధి చెందాయి. కానీ అభివృద్ధి అంటే ఈ భవనాలు ఇంకా ఈ పరిశ్రమలే కాదు, ప్రతి భారతీయుడి యొక్క ఆలోచనలో అభివృద్ధి చెందాలి. భారతీయుడు భారతదేశం యొక్క గొప్పతనం చెప్పాలంటే పోప్ అంతటి వాడు విమానం దిగుతూ భారత భూమి యొక్క మట్టిని తన తలపైన చల్లుకున్నాడు. ఎవరు చేయగలరు అది? అలాగే ఎనిమిది సంవత్సరాలు నెంబర్ వన్ బిలియనీర్గా ఉన్న బిల్ గేట్స్ ఒక ఇంటర్వ్యూలో ఇలా అంటాడు, నా కంపెనీలో ముప్పై శాతం మంది భారతీయులే ఉండడానికి కారణం, ఇప్పుడు కానీ నేను భారతీయులు కానీ జాయిన్ చేసుకోకపోతే ఇండియాలో ఒక ఖచ్చితంగా మైక్రోసాఫ్ట్ని ఏర్పాటు చేస్తారు. అంత తెలివైన వాళ్ళు భారతీయులు. అలాగే ఇప్పుడు మీరు గ్రావిటేషన్ కనుక్కున్నారంటే ఏమని చెప్తారు? న్యూటన్ కాదు, ఏడవ శతాబ్దంలోనే ఇండియన్ ఆస్ట్రాలజిస్ట్ అయిన బ్రహ్మగుప్త గ్రావిటీని ఎప్పుడో కనుక్కున్నారు. మరి ఇంతమంది మహనీయులు ఉండగా భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందలేదు? చైనాకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్వతంత్రం వచ్చింది. కానీ ఇప్పుడు చైనాని చూడండి ఎంత చక్కగా అభివృద్ధి చెందిందో. కానీ భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందలేదు? ఇతర దేశాల్లో ఒక తెలివైన వాడు ఉన్నాడంటే వాడిని చిరస్థాయికి తీసుకుపోతారు. కానీ భారతదేశంలో అలా కాదు, వాడిని తొక్కేస్తున్నారు. పేదలు పేదల్లాగే మిగిలిపోతున్నారు, ధనికులు ఇంకా ధనికుల్లా మారి మారిపోతున్నారు. ఒక తెలివైన వాడిని తీసుకెళ్లాలంటే వాడి మీద పెట్టుబడి చేయాలి. కానీ భారతదేశంలో అలా కాదు. కానీ నా ఉద్దేశం భారతదేశాన్ని కించ కించపరచాలని కాదు, ఎందుకు అభివృద్ధి చెందట్లేదో చెబుతున్నాను. కానీ ఇది కేవలం డెబ్బై ఏడు మాత్రమే. ఇంకొక దశాబ్దం అంటే ఎనభై ఏడు వచ్చేసరికి the number one developed country in the world damn షూర్గా India అని చెప్పేటట్లు నేను చేస్తాను. నాతో పాటు మీరు కూడా చేయాలని కృషి చేస్తారని కోరుకుంటున్నాను. ఈనాడు భారతదేశానికి ముఖ్యమైన బిరుదైన భిన్నత్వంలో ఏకత్వం అనే బిరుదు లోపిస్తోంది. ఈనాడు మణిపూర్లో ఒక అమ్ కులమత పిచ్చితో ఒక అమ్మాయిని నగ్నంగా ఊరేగించారు. అలాగే మన ప్రజాస్వామ్య ప్రభుత్వం కూడా లోపిస్తుంది. ఎంత జరుగుతుంటే మన ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిద్దాం. అలాగే హిందూ, జైనం, ముస్లిం, సిక్కు అనే కులమతాలు భేదాలు లేకుండా భిన్నత్వంలో ఏకత్వం అనే పదాన్ని పునర్నిర్మిద్దాం. అలాగే ఆడవారి కట్టుబట్ల గురించి కూడా మాట్లాడే హక్కు మనకు లేదు. వారి కట్టుబట్ల గురించి ఉండదు, మనం చూసే కంటి చూపులో ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నాకు.